హలో అండి, దసరా నవరాత్రుల సందర్భంగా పెద్ద బతుకమ్మ కాబట్టి మనకి ఈరోజు నేను ఇలా కారబిల్లలు తయారు చేస్తున్నాను. బియ్యం శుభ్రం చేసి పిండి పట్టించుకొచ్చి పిండిలో శనగపప్పు, జీలకర్ర, పల్లీలు, కారము, ఉప్పు, నువ్వులు, సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కలిపి నీళ్ళు వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు, కలిసేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న ఉండల్లాగా అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కారబిల్లలు నొక్కే మిషన్ ఉంటుందండి, దానికి వేసి ఇలా నొక్కుకోవాలండి. చేతితో తయారు చేయరాని వాళ్ళు ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మధ్యలో హోల్ పెట్టడం వల్ల మధ్యలో కూడా మంచిగా క్రిస్పీగా కాలుతాయి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో ఇలా అన్నీ కాల్చుకోవాలి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. నువ్వులు, శనగపప్పు నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ ఫుడ్. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. నువ్వులు ఉంటాయి, శనగపప్పు ఉంటుంది, పల్లీలు ఉంటాయి కాబట్టి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా కాలాయో. ఇలా కాల్చుకొని తినండి. Spicy food.